Hi friends, welcome to Kodam talks. నేను మీ బాలు. మనము ఒక ఉద్యోగానికి వెళ్ళాలి అంటే ఒక రెజ్యూమేను ప్రిపేర్ చేయాలి. అయితే స్వయంగా ప్రిపేర్ చేయాలి అంటే అది మనకు చాలా సమయంతో కూడుకున్న పని. మరి మనం ఏం చేయాలి అంటే మనకు ఆన్లైన్లో, గూగుల్లో, డాక్స్, ఇతర వెబ్సైట్లలో మనకు రెడీమేడ్ టెంప్లెట్స్ దొరుకుతాయి. అవి వృత్తిపరమైనటువంటి Formatting, ఫాంట్ లేఅవుట్లతో సిద్ధంగా ఉంటాయి. మనం చేయాల్సిందల్లా వాటిని నింపడం మాత్రమే. అయితే ATS చాలా కంపెనీలు రిక్రూట్మెంట్కి ఆ యొక్క సాఫ్ట్వేర్ను ఉపయోగిస్తున్నాయి. అయితే ఇందులో మనకు ఎప్పుడైతే ఈ ఆన్లైన్లో దొరికే టెంప్లెట్స్ ఉంటాయో ఆ యొక్క కీవర్డ్స్ని బట్టి షార్ట్ లిస్ట్ ప్రిపేర్ చేస్తాయన్నమాట. దానికి అనుకూలంగా ప్రిపేర్ అయ్యేదే ఈ యొక్క ఆన్లైన్ టెంప్లెట్స్. కాబట్టి మనము గ్రాఫిక్స్, క్లిష్టమైనటువంటి బాక్సులకు వెళ్లకుండా సాధారణంగా స్వచ్ఛమైన సరళమైనటువంటి పాంటింగ్ని ఎంచుకోవడం వల్ల మనకు సులభంగా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మనం ఈ యొక్క విషయాన్ని గమనించాలని ఆశిస్తున్నాం. తిరిగి రేపు మళ్ళీ కలుద్దాం. Thank you very much.